మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగుని గాక. క్రీస్తునందు ప్రియులారా, అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం మరోసారి మీకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? వారు వారము ఈ వాక్యమును వింటూ ఇలాగనే మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకోవటము, ఆయన బైబిల్ యొక్క వాక్యమును కడవరి వర్తమానమును మనం తెలుసుకోవటం, అర్థం చేసుకోవటము, ప్రభు యొక్క బైబిల్ యొక్క ఆరాధన సత్యంలోకి రావటము, మరి అనేకమైన ప్రజలు పరిశుద్ధాత్మ దేవుడు అనేకుల యొక్క మనోనేత్రాలను తెరవటము, ఈ సృష్టికర్త ఆరాధన గురించి మాట్లాడుతున్నప్పుడు అనేకులు దేవుడు పశ్చాత్తాపమును వేదన ఇవ్వటము, వారి మాటలు విన్నప్పుడు నేను దేవునికి ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాను. చాలామంది బిడ్డలు మాకు ఈ అవసరతలు ఉన్నాయి గారు ప్రార్థన చేయమన్నప్పుడు వారితో కలిసి మేము ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేకమైన ప్రార్థన జవాబులు ఇస్తూ ఉన్నాడు. చాలామంది దేవుడు మాకు ఇచ్చిన జవాబులను బట్టి వారు తిరిగి మాకు సాక్ష్యం అందిస్తున్నప్పుడు మేము ఎంతగానో దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ త్రిదూత వర్తమాన కార్యక్రమం టీవీ పరిచర్య కొరకు, ఆన్లైన్ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడ ఉన్నప్పటికి కూడా మీరు ఈ యొక్క పరిచర్య నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఈ సేవకుల నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు. అందుకనే దేవుడు మళ్ళీ తిరిగి దీన్ని సజీవంగా దేవుడు మీ సేవకులను నన్ను నిలబెట్టి ఉన్నాడు. సంవత్సరాల క్రితము డాక్టర్ చెప్పారు, 20 లక్షలైనా నువ్వు బాగుకావు, ఇంటికి తీసుకెళ్ళమని చెప్పారు. మా ఇంటి వాళ్ళకి, నా కూతురికి, మా కొడుక్కి. వాళ్ళ ఇంటికి తీసుకురాకుండా అటట్టే ఇంకా వేరే వేరే స్థలాల్లో హాస్పిటల్లో తిప్పటం జరిగింది. ఆఖరికి దేవుని సమర్పించుకున్నాను, ప్రభువా నువ్వు నన్ను బ్రతికిస్తే నీ సేవ చేస్తాను.
బ్రతుట క్రీస్తే, చావైతే నాకు మేలే, నీ ఇష్టమే, నా చిత్తం కాదు. అప్పటికే 6 బాధలు ఉన్నాయి. దేవుడు చెప్పాడు, 6 బాధలలో నిన్ను విడిపిస్తా, 7 బాధలు కలిగినను ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, నీకు తగలదు అని చెప్పాడు. యోబు 5:19 ద్వారా మాట్లాడాడు. అలాగే మళ్ళీ తిరిగి బ్రతికి మీ అందరి ప్రార్థన ద్వారా, సంఘ ప్రార్థన ద్వారా దేవుడు మళ్ళీ తిరిగి సజీవ లెక్కలో ఉంచాడు. దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన కృప లేకపోతే, ఆయన దయ లేకపోతే ఇక్కడ నిలబడి నీవు నేను మనం ఉండేవాళ్ళం కాదు. ఇంకా ఆయన యొక్క చిత్తం మన ఎడల ఇంకేదో ఉంది, అది చేయాలని, అది చేసి కొనసాగిద్దాం. సమయమందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్యములకు వెళ్దాం. కృపామయుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. సమయమందునైనా ఈ కంచికాల త్రిదూత వర్తమానం ద్వారా తండ్రి కార్యక్రమం, టీవీ కార్యక్రమం ద్వారా ప్రభువా, ఇదిగో నక్షత్రాల పైభాగం నుండి వర్తమానములు మేము ధ్యానించబోతున్నాం. కొన్ని వారాల నుంచి ధ్యానిస్తూ వస్తున్నాం. ఇక ముందు వారాలు కూడా మీరు మాట్లాడండి, మా ఆత్మీయ జీవితం మీరు బలపరచండి, స్థిరపరచండి, మీ కృపలో మీరు వాడుకొనమని. ఎంతమంది బిడ్డలు వాక్యం వింటున్నారో వారందరినీ వారి అవసర అక్కర్లన్నీ తీర్చండి, బలపరచండి. నన్ను బ్రతికించి నన్ను మేలు చేసి నా పట్ల గొప్ప అద్భుత కార్యాలు చేసిన దేవా, ఈ వాక్యం వింటున్న ప్రతి వారి బిడ్డల జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రభువా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరమ తండ్రి నీకు స్తోత్రం. ఇక్కడ మనం యెషయా గ్రంథము 8వ అధ్యాయం 20 వచనాన్ని గడిచిన వారములో ఆఖరి మరి రిఫరెన్స్గా మనం చదువుకుందాం. ఇక్కడ మరి కడవరి కాలములలో అనేకమైన అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు వచ్చి ఏర్పరచబడ్డ వారి సైతము మోసము చేయటానికి గొప్ప సూచక్రియలను, మహత్యకార్యాలు చేస్తారని యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 24 అధ్యాయం 24 వచనంలో చెప్పాడు. వాళ్ళను గుర్తుపట్టడం ఎలాగా? సింపుల్. మనకి మంచి బంగారానికి, రోల్డ్ గోల్డ్ బంగారానికి పరీక్షించడం చాలా చిన్న చిన్న చిట్కతో దాన్ని మనము ఇది మంచి గోల్డా లేకపోతే డూప్లికేట్ అనేది మనం తెలుసుకోవచ్చు. తర్వాత ఆ చెట్టును చూసినప్పుడు అది మంచి కాయలు ఇచ్చే చెట్ట లేకపోతే ఆ పనికిరాని కాయలు ఇచ్చే చెట్ట అని మనం తెలుసుకుంటాం. ఇక్కడ సేవకులు, నిజమైన సేవకులు, అబద్ధ సేవకులను ఆఖరి రోజుల్లో గుర్తుపట్టడం ఎలాగా? వారు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించు వారై ఉండాలా, దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా వారు బోధించు వారై ఉండాలా.
ఎందుకంటే మనకి మలాకి 2:7లో చూస్తున్నాం. మలాకి 2:7లో చూస్తాం. యాజకులు సైన్యములకు అధిపతుకు యెహోవా దూతలు వారి నోట నా ధర్మ విధులను ఉంచుతాను, వారి జ్ఞానమును బట్టి ప్రజలకి బోధిస్తారు, సంఘానికి బోధిస్తారు. ఏముస్తాడంట? ధర్మ విధులు. ఆ ధర్మశాస్త్రమును యాజకులు అనగా పాస్టర్లు వారి యొక్క మనసులో హృదయంలో దేవుడు పెడతాడంట ధర్మశాస్త్రమును. వారి జ్ఞానమును బట్టి ప్రజలకు బోధించాలంట. దేవుని యొక్క ధర్మశాస్త్రం బట్టి వారు బోధించాలా. వారు నా సేవకులు, యాజకులు, నా దూతలు వారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా మనకి యెషయా 8:20లో చూస్తే ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారంగా వారు బోధించని యెడల వారికి అరుణోదయం ఉండదు. ఎలా బోధించాలా? ఈ వాక్య ప్రకారంగా. ఏ వాక్య ప్రకారంగా? 10 ఆజ్ఞల యొక్క ధర్మశాస్త్రము, the God's లా. దేవుని యొక్క 10 ఆజ్ఞల యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా వారు బోధించాలా. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క ధర్మశాస్త్రమును ఆయన గైకొన్నాడు. ధర్మశాస్త్రం ఇచ్చిన వాడే ఇక్కడికి వచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన వాడే ఇక్కడ దిగి వచ్చాడు మనుషుల మధ్య. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనమైనను కొట్టివేయటానికి నేను రాలా, నెరవేర్చడానికే వచ్చాను. ఈ ఆజ్ఞల్లో అనగా ఈ 10 ఆజ్ఞలో మిగుల అల్పమైన ఒక దానిని మీరి ప్రజలకు అలాగ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో అల్పుడనబడతాడని దేవుడు చెప్పాడు. అయితే వీటన్నిటినీ గైకొనుచు ప్రజలకు అలాగ బోధించు వాడెవడో, ఏ బోధకుడైతే ఉంటాడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడవుతాడు. కనుక నీ బోధ, నీ యొక్క బోధలో ఏముండాలంటే ధర్మశాస్త్రం ఉండాలా. నా ధర్మశాస్త్రమును గైకొని వారికి దేవుడు ప్రేమిస్తాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రము హృదయంలో సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఈ 10 ఆజ్ఞల ధర్మశాస్త్రాన్ని ఎవరైతే పాటించరో, అంటే 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ తప్పిపోయినా తప్పిపోయినట్టే. ఆ ధర్మశాస్త్రం వినబడకుండా ఎవరైతే చెవులు మూసుకుంటారో వారి ప్రార్థన హేయము. సామెతల గ్రంథంలో చదవండి. సామెతల గ్రంథంలో ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వినబడకుండా చెవులు మూసుకుంటారో వారు ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవునికి హేయము, దేవునికి ఇష్టం లేదు.
అందుకనే ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని హృదయమనే పలక మీద రాసుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వాళ్ళ హృదయంలో లిఖించుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని హృదయంలో ఉంచుకుంటారో అటు వారు సంతోషము, ఆనందము, ఆశీర్వాదాలు వస్తాయి. కనుక ఈ 10 ఆజ్ఞలు గైకొంటే ఎట్టి ఆశీర్వాదాలు ఉంటాయో ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రాన్ని ఆచరించినప్పుడు దేవుడు గొప్ప కృపనిస్తాడు. కనుక ధర్మశాస్త్రములో ఆచార ధర్మశాస్త్రము, 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం, నీతి ధర్మశాస్త్రము, నీతి ధర్మశాస్త్రము, ఆచార ధర్మశాస్త్రము. మీరు అపొస్తలుల కార్యం 15వ అధ్యాయం 5వ వచనం చదవండి. మోసే ఆచార ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క 10 ఆజ్ఞల ధర్మశాస్త్రం గురించి బైబిల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క 10 ఆజ్ఞలు, the 10 commandments, the God's law. దేవుని యొక్క 10 ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము. దీన్ని దావీదు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అందుకంటే ఈ ధర్మశాస్త్రం నీకు అర్థం కావాలంటే, ఈ ధర్మశాస్త్ర విషయాలు ఆశ్చర్యకర సంగతులు నువ్వు తెలుసుకోవాలంటే, మనం తెలుసుకోవాలంటే ముందు మన మనోనేత్రాలు తెరవాలా. 119వ దావీదు కీర్తన 18వ వచనం అంటున్నాడు దావీదు. 119వ దావీదు కీర్తన 18వ వచనంలో ఏమంటున్నాడు? నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు నేను తెలుసుకున్నట్లు నా కన్నులు తెరువమని ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. కనుక యుగ సంబంధమైన దేవత మనోనేత్రాన్ని గుడ్డితనము కలుగ చేశాడు. కనుక నేత్రాలు తెరవాల. నేత్రాలు తెరవకుండా, హృదయాలు తెరవకుండా ఇది అర్థం కాదయ్యా. నువ్వు ఎంత సంవత్సరాలు దేవునికి మందిరానికి పో, నువ్వు ఎంతకాలం బాప్తిస్తం తీసుకుని ఉండు, నువ్వు ఎంతకాలం సేవ చేయి, నీ మనోనేత్రము తెరవబడనంత రోజులు ఈ ధర్మశాస్త్రం అర్థమే కాదు. యేసుప్రభువారి సిలువలో కొట్టేవేసింది ఆచార ధర్మశాస్త్ర బలులు, అర్పణలు, సున్నుతులు, నైవేద్యాలు. ఇవి 10 ఆజ్ఞలను కొట్టివేయాలా. ఒకవేళ 10 ఆజ్ఞలు అంటే పరలోకానికి నువ్వు వెళ్ళాలా వెళ్ళకూడదా అనేది రేపు దేవుడు తీర్పు తీర్చేది ఈ 10 ఆజ్ఞల గురించే. మరి ఇది కొట్టివేసిందంటే ఇంకేంటి? కనుక దేవుని యొక్క ధర్మశాస్త్రము ఎవరు పాటిస్తారంట? దేవుని యొక్క ధర్మశాస్త్రము మీరు రోమపత్రిక 8వ అధ్యాయము చూసినప్పుడు శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది కనుక శరీరానుసారమైన మనసు కలిగిన వారు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించరు. ఇది 10 ఆజ్ఞలు, ఇది నీతి ధర్మశాస్త్రం, ఇది ఆచార ధర్మశాస్త్రం కాదు, నీతి ధర్మశాస్త్రము.
రోమాపత్రిక 7వ అధ్యాయము 12, 13, 14 వచనములో ఇది నీతి ధర్మశాస్త్రము, ఇది పరిశుద్ధమైనది, ఇది ఆత్మ సంబంధమైనది, ఇది పర సంబంధమైనది, ఇది దైవ సంబంధమైనది. దేవుని స్తోత్రం. ఇది లోక సంబంధమైనది కాదు, ఆచార సంబంధమైనది కాదు, ఏదో మానవులు కల్పించింది కాదు. 10 ఆజ్ఞలు. ఏడో దిన విశ్రాంతి దిన సబ్బాతు మనుషులు పెట్టింది కాదు, సృష్టికర్త దేవుడే పెట్టాడు. రేపు నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే అక్కడ ఏడో దిన విశ్రాంతి దినమే ఆరాధన ఉంటుంది. మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమిలో కూడా రేపు ఈ ఆకాశ భూమి గతించిపోతుంది, మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమి నూతన యెరూషలేము వస్తుంది. అప్పుడు కూడా విశ్రాంతి దినమునే దేవుని సన్నిధికి ఆరాధన చేయటానికి ప్రజలు వెళతారు. యెషయా గ్రంథం 66 అధ్యాయంలో ఉంది, చదవండి. 66, 22, 23లో ఉంది, చదవండి. ప్రతి విశ్రాంతి దినం ఆయన సన్నిధికి వెళ్తారు ఆరాధన చేయటానికి. ఎక్కడా? కొత్త ఆకాశం కొత్త భూమిలో. మరి ఈ ఆకాశం ఈ భూమి ఏమైపోతుంది? రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయంలో అంటాడు, ఇది మహావేంద్రముతో లయమైపోతుంది, కాలిపోతాయి, పంచభూతములన్నీ కాలిపోతాయి, లయమైపోయింది, మొత్తం కరిగిపోతుంది. ఈ ఆకాశం ఈ భూమి గతించిపోతుంది. కొత్త ఆకాశం కొత్త భూమి కొరకు మనం ఎదురు చూస్తున్నాం. చూసారా? ఇంత సత్యము ఇంత మర్మం ఉంటే ఏం మాట్లాడతారు? ఆ ధర్మశాస్త్రం లేదు, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. మరి ధర్మశాస్త్రం కొట్టివేయబడితే ఇంకా యేసుక్రీస్తు ఎందుకు? పౌలు గారు అంటాడు, ధర్మశాస్త్రం వలనే కానీ పాపం అనగా ఎటుతో నాకు తెలియదు. అరే నువ్వు పాపేని ఎవరు చెప్పారు? ధర్మశాస్త్రం చెప్పింది. 10 ఆజ్ఞ ధర్మశాస్త్రం నేను పాపినేని చెప్పింది. పాపినేని మనిషిని ధర్మశాస్త్రం యేసు ప్రభు దగ్గరకు పో, పాపాలు క్షమించుకో, పాపాలు క్షమాపణ పొందు అని చెప్పింది. నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి పాపాలు క్షమించుకున్నాను. మళ్ళా పోయి ధర్మశాస్త్రాన్ని లోపడపోతే, 10 ఆజ్ఞలకు లోపడపోతే మళ్ళా నేను పాపిగానే పరిగణించబడతా. మరి పాపిన మనిషి పరలోకానికి ఎలా వెళతాడు? వెళ్ళడు. పాపులకు పరలోకంలో స్థానము లేదు. కనుక ఈ రోజున నిజ సేవకులు ఎవరంటే ఈ ధర్మశాస్త్రం లేకుండా, 10 ఆజ్ఞలు లేకుండా, విశ్రాంతి దినం లేకుండా ఎవరైతే బోధిస్తారో నిజమైన సేవకులు కాదు. చదివాం కదా వాక్యంలో చదివినాం కదా మనము. ఎలా బోధించాలంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 17, 18, 19 వచనాలు చూసాం కదా. ఈ ఆజ్ఞల ప్రకారంగా వారు బోధించకపోతే పరలోక రాజ్యంలో అల్పుడు అనబడతాడు. ఈ ఆజ్ఞ ప్రకారంగా బోధిస్తే, అన్ని పాటిస్తూ బోధిస్తే పరలోక రాజ్యంలో గొప్పవాడు గొప్పవాడు. మరి పరలోక రాజ్యంలో గొప్పవాళ్ళుగా ఉండాలనుకుంటున్నారా, లేకపోతే అల్పులుగా తీసివేయబడిన వారుగా ఉండాలనుకుంటున్నారా? సమయం ఆలోచన చేసుకోవాల్సిన సమయం ఇది. దేవుని దగ్గర విచారించవలసిన సమయం, తెలుసుకోవాల్సిన సమయం, ధ్యానించుకోవాల్సిన సమయం. ఎందుకంటే ఈ సమయం పోతే మళ్ళీ రేపు రాకపోవచ్చు. ఏర్పరచబడ్డ వారు సైతం మోసం చేస్తారంటే అబద్ధ బోధకులు. అసలు పిలువబడిన వారే అనేకులు, దేవుని దగ్గర ఏర్పరచబడ్డ వారు బహు కొద్ది మంది. ఆ కొద్ది మందిని కూడా మోసం చేస్తారంటే వీళ్ళు. ఆ కొద్ది మందిని.
ఆ కొద్ది మందిలో నువ్వు నేను ఉన్నామా? ఉంటే మనల్ని కూడా మోసం చేస్తారంట. కనుక మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మోసపోవద్దు. సాతాను మోసం చేస్తుంది, అబద్ధ బోధకులు మోసం చేస్తుంది ఏంటంటే వాక్యంలోనే. ఈ వాక్యం ఇలా లేదండి, ఈ వాక్యం పోయిందండి, ఈ వాక్యం మనకు కాదండి, ఈ యొక్క ఆరాధన మనకు కాదండి, ఈ ఆజ్ఞలు మనకు కాదండి చెప్తారే, ఇదే అబద్ధ బోధ, మోస బోధ. అందుకనే 3.5 సంవత్సరాలు వర్షం పడలేదు. ఇప్పుడు వర్షం పడే టైం వచ్చింది. ఇప్పుడు దైవజనుడు ఏలియాని పిలిచారు. అక్కడ దేవుని పక్షంలో ఎంతమంది ఉన్నారు? ఒక్కడే. ఎంతమంది? ఒక్కడే. కానీ అబద్ధ పక్షంలో, దుష్టుని పక్షంలో, సాతాని పక్షంలో ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు? పాస్టర్లు 450 మంది ఉన్నారు. దేవుని పక్షంలో ఎంతమంది ఉన్నారు? ఒక్కడే ఉన్నారు. అందరు అనుకున్నారు ఈ ఒక్కడే సత్యం ఉంటే ఈయన అనమాట 10 మంది ఉండేవాళ్ళు కదా, సత్యం ఉంటే ఈయన మందిరంలో ఒక 100 మంది అయినా ఉండేవాళ్ళు కదా, లేరు కాబట్టి కొద్ది మంది ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎంతమంది ఉన్నారో 450 మంది. ఇదే సత్యం అనుకున్నారు, ఇదే నిజం అనుకున్నారు ప్రజలందరూ. కానీ ఏమన్నాడు, మధ్యాహ్నం దాకా ఒళ్ళు కోసుకుంటున్నారు, కొరడాదం కొట్టుకుంటున్నారు, కత్తులతో రక్తం కార్చుకుంటున్నారు. వచ్చి ఆ బాయక ఆ పచ్చిగా ఉన్న నీళ్ళ మీద ఉన్న ఆ యొక్క మాంసాన్ని, ఆ కట్టెలను కాల్చమని ఏలియా ప్రార్థన చేశాడు. ఆకాశం నుంచి అగ్ని వచ్చి ఆ నీళ్ళ మీద ఉన్న కట్టెల మీద ఉన్న బలి అర్పణ మొత్తం కాలిపోయింది. వర్షము వచ్చింది. 3.5 సంవత్సరాలు వర్షం పడలేదు. 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళా వర్షము. ఎవరైతే వర్షం పడదని చెప్పాడో దైవజనుడు, ఏదైతే మళ్ళీ వర్షం పడుతుంది, మా దేవుడే వర్షాన్ని పంపించేవాడు, ఉరుములు ఉరిపించేవాడు, మేఘాలను పంపించేవాడు, ఆకాశం నుంచి వర్షాన్ని పంపించేవాడు, గాలిని విసరింపచేసే దేవుడు మా దేవుడని నిరూపించినాడు. ఈరోజు నిజమైన సేవకులు మందలో గుంపులో లేరు, ఎక్కడో ఒకళ్ళు ఉన్నారు, ఎక్కడో ఇద్దరు ఉన్నారు అంతే. ఇంకా గుంపులు మందలు మొత్తం జాగ్రత్త. ఈ వాక్య ప్రకారంగా చెప్పకపోతే నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు? ఏ సేవకుని వెంబడిస్తున్నావు? ఏ సంఘాన్ని వెంబడిస్తున్నావు? ఏ బోధన వెంబడిస్తున్నావు? దేవుడు చెప్పిన బోధన లేకపోతే అబద్ధ బోధన? అబద్ధికులందరూ ఆ యొక్క మరణ, ఆ రెండో మరణంలో పాలు పొందుతారు. ఆ రెండో మరణం ఉంటుంది అబద్ధ బోధకులందరికీ, అబద్ధికులందరికీ. కనుక సాతానుడు అబద్ధానికి జనకుడు. వాడు మాట విని అనేకులు అబద్ధికులు అవుతున్నారు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని చెప్పమన్నాడు. ఇలా మాటలు మాట్లాడు, దాంట్లో అబద్ధం మాట్లాడు.
అబద్ధ మోసాలు, అబద్ధపు యొక్క వేషాలు, అబద్ధ యొక్క బోధలు. అందుకనే యాకోబు పత్రిక 3:1 చదువుతున్నాడు, నా సహోదరులారా, మీలో అనేకులు బోధకులు కాకూడదు. ఎందుకో? దేవుని ఇంటి యొద్ద నుండి తీర్పు ప్రారంభం. మీ ఇంటి యొద్ద నుంచి తీర్పు ప్రారంభమైంది. దేవుని పేరు పెట్టుకున్నారే, దేవుడు సేవకులను పేరు పెట్టుకున్నారే, విశ్వాసుల పేరు పెట్టుకున్నారే, మీ ఇంటి దగ్గర నుంచి తీర్పు ప్రారంభమైంది. తీర్పు దేని మీద జరిగిద్ది? 10 ఆజ్ఞల మీద, దేవుని యొక్క ధర్మశాస్త్రం మీద. 10 ఆజ్ఞలు బట్టి తీర్పు ప్రారంభమైందని రోమాపత్రిక 2:12, 13, 14, 15 వచనం ఉంది. ధర్మశాస్త్రం విని వారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రం విని దాని ప్రకారంగా అనుసరించి వారు నీతిమంతులుగా ఎంచబడతారు. ఎవరంట? ధర్మశాస్త్రం ఇప్పుడు చెప్తుంటే వినేవాళ్ళు నీతిమంతులు కాదు. ఇప్పుడు చెప్తున్న వాక్యాన్ని విని దాని ప్రకారంగా అనుసరించు వారే నీతిమంతులుగా ఎంచబడతారు. కనుక మోసపోవద్దు, ఇది మోసపోయే సమయము. అందుకనే వాక్యాన్ని చూసినప్పుడు నిజమైన ప్రవక్త సంఘములలో క్షేమాభివృద్ధి కలుగ చేస్తాడు. ఎందుచేతనగా దేవుడు సంఘమునకు అభివృద్ధి పరచుటకు ప్రవచించే వరాన్ని అనుగ్రహించును. మనము నిజమైన వరమును కనుగొంటే తప్పనిసరిగా నిజమైన సంఘాన్ని కనుగొంటాము. ఈ రెండింటిని సంబంధం కలదు. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. ప్రవచించువాడు సంఘమును క్షేమాభివృద్ధి కలుగు చేయనని కొరింథీ పత్రికల్లో అపొస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. యథార్థమైన ప్రవక్త యేసుని దేవుని కుమారుని హెచ్చించును మరియు రక్షకుడని ప్రకటిస్తాడు. మొదటి యోహాను పత్రిక 4:12, ప్రియులారా, ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవే కావో పరీక్షించుట ఎందుచేతనగా అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవునికి సంబంధమైనది. మొదటి యోహాను పత్రిక 4:12 నిజమైన ప్రవక్తని క్రియల జీవితం మూలముగా మరియు క్రియల ద్వారా గుర్తించబడును. వారి ఫలములు వలన మీరు వారిని తెలుసుకుందురు. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపని పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింప నేరదు. దేవునికి స్తోత్రం. ఇది కడవరి కాలములలో మనం గుర్తు ఎరగవలసిన విషయం ఏంటంటే, లోకంలో అనేకమైన అబద్ధ సేవకులు లేక అబద్ధ బోధ ఉన్నది. ప్రజలందరూ అబద్ధాన్ని ప్రేమిస్తున్నారు. ఏమండి? అబద్ధాన్ని ప్రేమిస్తున్నారు, అబద్ధాన్ని వెంబడిస్తున్నారు, ఆ మోసం చేసే దాన్నే ప్రజలు నమ్ముతున్నారు. కానీ సత్యము చెప్పే దగ్గర, నిజము చెప్పే దగ్గర ప్రజలు బహు కొద్ది మంది ఉంటారు, వేలలో లెక్క పెట్టవచ్చు. ఇలా సాతానుడు ఎవరిని వదిలిపెట్టట్లా.
దేవుని ఎరగని వారికి, ఎరిగిన వారికి కూడా వదిలిపెట్టట్ల వాడు మోసం చేయటానికి. భూలోకంలో ఉన్న ప్రజలందరికీ మోసం చేస్తాడని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం చెప్తుంది. భూజనులందరూ ఆ మృగము వెంట వెలుచు ఆశ్చర్యపడుచుండరి. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు చదవండి. ఎవరంట? భూజనులందరూ, భూరాజులందరూ, భూజనులందరూ, భూరాజులు అందరూ. అంటే దాంట్లో మినాయింపు లేదు. దేవుడు నమ్మినోడని నమ్మనోడని మినాయింపు లేదు. అందరిలో వీళ్ళు కూడా ఆ మృగం వెంట వెళుతున్నారు. ఆ మృగం ఎక్కడికి వెళితే అక్కడ వెళ్ళిపోతున్నారు. ఆ మృగం అంటే ఎవరంటే అబద్ధ బోధకుడు. ఆ మృగం ఎవరంటే క్రీస్తు విరోధి. వాడే పేపస్ని నడిపించిన వాడు. ఈ రోజున మనము ఆ మృగం ఎవరో, ఆ క్రూర మృగం ఎవరో ప్రకటనల గ్రంథంలో బైబిల్లో 14 గుర్తులు ఇవ్వబడింది. 1 2 కాదు సుమా, 14 గుర్తులు ఇవ్వబడింది. ఇంకా 14 గుర్తులు ఇస్తే ఇంక గుర్తించవా? ఇప్పటికి కూడా చాలామంది ఆ యొక్క యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి ఎవరంటే చైనా అంటున్నారు, లేకపోతే సద్దాం హుస్సేన్ అన్నారు, లేకపోతే వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు. ఎవరయ్యా? వాళ్ళు ఎవరు కాదు, వాళ్ళు ఎవరో కాదు. బైబిల్లో వాడు దేవుని పేరిట వస్తాడు, దేవుని మందిరంలోకి వస్తాడు, దేవుని పేరు పెట్టుకొని వస్తాడు. వాడు బయట నుంచి రాడు, మన నుంచే వస్తాడని యేసుప్రభు చెప్పాడు. రెండో తెస్సలోని రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చెప్పాడు, మన నుంచి వస్తాడు, దేవుని మందిరంలో కూర్చుంటాడు, తానే దేవుడని ఆరాధించబడతాడు. ఇక్కడే వస్తాడు వాడు. చైనా నుంచి రాడు, కమ్యూనిస్టు దేశాల నుంచి రాడు, లేకపోతే సద్దాం హుస్సేన్ అక్కడి నుంచి రాడు, లేకపోతే ఇంకొక రష్యా నుంచి రాడు, లేకపోతే ఇంకొక దేశం నుంచి రాడు. వాడు ఎక్కడి నుంచి వస్తాడంటే మనలో నుంచి వస్తాడు. దేవుని పేరుతోనే వస్తాడు, దేవుని సంఘం పేరు పెట్టుకొని వస్తాడు, దేవుని యొక్క ఆరాధన పెట్టుకొనే వస్తాడు. వాడిని గుర్తించవా? 14 గుర్తులు బైబిల్ చెప్తుంటే గుర్తించలేవా? ఖచ్చితంగా మనం గుర్తించాలి. గుర్తించకపోతే మనం మోసపోతాం, గుర్తించకపోతే మోసపోతాం, గుర్తించకపోతే మనం నశించిపోతాం, గుర్తించకపోతే వాడు మోసంలో నుంచి మనం బయటికి రాలేము. నేను కూడా ఒక రోజున వాడు మోసములో ఉన్నా, వాని యొక్క అబద్ధముల ఆరాధనలో ఉన్నా. దేవుడు ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో అంటున్నాడు, దాని పాపంలో మీరు పాలి భాగస్తులు ఉండకుండానట్లు దాన్ని విడిచి బయటికి రండి. ఇది ఆఖరి సువార్త. ఆ సత్యం నుంచి బయటికి రండి, అబద్ధాల నుంచి బయటికి రండి, మనుషుల కల్పిత బోధల నుంచి బయటికి రండి. దేవుడు పిలిచాడు నాకు 2007లో.
పిలిచినప్పుడు ఒక క్షణం అక్కడ ఆగకుండా, ఒక క్షణము ఉండకుండా దేవుని యొక్క పిలుపును అందుకొని, దేవుని యొక్క పిలుపును అందుకొని దాని పాపంలో మీరు పాలి భాగస్తులు కాకున్నట్లు. మనం పాపం చేయాలా, మనం అబద్ధం ఆడలా, మనం అబద్ధ బోధ చేయాలా, కానీ వాడు అబద్ధం చెప్పి, అబద్ధ బోధ చెప్పి, అబద్ధంలో ముంచేసి అబద్ధ సంఘములో మనల్ని పెట్టేశాడు. దాంట్లోంచి బయటికి నువ్వు రా. యేసు ప్రభువారు చెప్పాడు, నా దొడ్డిలో నా గొర్రెలు ఉన్నాయి, కానీ వేరే దొడ్డిలో కూడా నా గొర్రెలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. వేరే దొడ్డిలో కూడా నా గొర్రెలు ఉన్నాయి, అవి కూడా రావాలా. దేవుని స్తోత్రం. దేవుడు ఆ దొడ్లోంచి పిలిచాడు. నువ్వు ఏ దొడ్డిలో ఉన్నా నాకు తెలియదు, నువ్వు ఏ మందలో ఉన్నావో నాకు తెలియదు, నువ్వు ఏ వాడలో ఏ పల్లెలో ఉన్నావో నాకు తెలియదు, దేవునికి తెలుసు. దేవుడు అంటున్నాడు, మీరు ఆ సాతాను యొక్క పాపములో పాలిభాగస్తులు కాకున్నట్లు దాన్ని విడిచి మీరు బయటికి రండి. మానవ కల్పిత ఆరాధన నుంచి బయటికి రండి. మత్తయి సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో చెప్తున్నాడు, వారు మనుషులు కల్పించు పద్ధతులను దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. వారు బోధలు మనుషులు కల్పించింది, వారి యొక్క ఆరాధన మనుషులు కల్పించింది, వారి పద్ధతులు మనుషులు కల్పించింది. కనుక దాన్ని అలా చేయటం వల్ల నేను ఆరాధించబడలేదు, నాకు రావాల్సిన ఆరాధన వ్యర్థమైపోతుంది అంటున్నాడు. అంతేకాదు సుమా, దేవుడు అంటున్నాడు యెహెజ్కేలు పత్రిక 22 అధ్యాయం 26 వచనంలో, మీరు నా ధర్మశాస్త్రమును నా విశ్రాంతిను ఆచరించకపోవటం వల్ల నేను మీ మధ్య దూషించబడుతున్నాను. దేవుని పేరు చెప్పుకున్నావు, బైబిల్ పట్టుకున్నావు, కానీ దేవుని యొక్క విశ్రాంతిను సబ్బాతు ఏడో దినం శనివారం ఆరాధన చేయకుండా ఉండటాన్ని బట్టి దేవుడు దూషించబడుతున్నాడు. సాతాను అంటున్నాడు, ఏది నీ పేరు పెట్టుకున్నారుగా, నీ వాక్యం పట్టుకున్నారుగా, మీ యొక్క వాక్యం చెప్తున్నారుగా, మరి నీ ఆరాధన 10 ఆజ్ఞలు చేయట్లేదుగా, మీరిపోయారుగా, చూడు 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 నీ ప్రజలేగా. సాతాను ఎదుట దేవుడు దూషించబడుతున్నాడు. కనుక ఈ కడవరి కాలములలో ఈ నిత్య సువార్త, నిత్య నిబంధన, సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినం, ఇది నిత్య సువార్త. ఈ సువార్తను నమ్మి ఏది నిజమైన సేవ, ఏది నిజమైన ఆరాధన, ఏది నిజమైన ప్రవక్త, ఏది నిజమైన ప్రవక్తనిలో మీరు గుర్తెరగాల. గుర్తెరిగి ప్రవచన సారం కలిగిన ఈ సంఘములోకి మీరు రండి. ఏడో దిన సంఘములోకి మీరు రండి. ఏడో దిన సబ్బాతును ఆచరించే ఈ యొక్క రెమినెంట్ ప్రజలతో, రెమినెంట్ పీపుల్, శేషించబడిన ప్రజలతో మీరు దేవుని ఆరాధన చేయండి. ఆ రాకడ బహు సమీపంగా. చిన్న ప్రార్థన. ఆకాశాన్ని, భూమిని, సముద్రం, జలధారలు కలుగు చేసిన సృష్టికర్తమైన మా దేవా, మీకు స్తోత్రాలు. ఈరోజు మీరు నాతో మాట్లాడారు, మాతో మాట్లాడారు, నీకు స్తోత్రం నాయన. ఏది సత్యమో, ఏది అబద్ధమో, ఏది అసత్యమో మీరు మా ముందు తీసుకొని వచ్చారు. దేన్ని బట్టి మేము బోధ చేయాలో మీరు చెప్పారు ప్రభువా. 10 ఆజ్ఞల ధర్మశాస్త్రం బట్టి బోధ చేయమన్నాడు. అవును తండ్రి, అలాగే అందరూ కూడా అట్టి కృపా భాగ్యం దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను, ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం చేసిన మీ బిడ్డను దీవించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.